ఒకప్పుడు ఇంట్లోకించి కాలు బయట పెట్టకపోతే చిన్న పని కూడా అయ్యేది కాదు. ఏ దానికైనా బయటికి పోయి మనకు మనమే చేసుకునేటోళ్ళం. కానీ ఇప్పుడు కాలు కదిలియకుండా కూసున్న కాడికెళ్ళి అన్ని పనులు అవుతున్నాయి. తిండి కాడ నుంచి షురువు చేస్తే ఎసొంటి వస్తువులైనా పలక ఫోన్లు ఆర్డర్ పెడితే ఇంటి ముంగటికి వస్తున్నాయి. కాలం అట్లా మారింది. ఇప్పుడు అన్నిటికంటే పెద్ద ముచ్చట ఏంటిదంటే మందు బాబులకు మస్తు దిల్ ఖుష్ అయ్యే వారితోటి పట్టుకొచ్చినాం. అదేందో చూడుర్రి.
అన్ని ఇంటికాడికే తెచ్చిస్తాన్రు, ఆ ఇంత సుక్కబొట్టు కూడా ఇంటికే తెచ్చిస్తే అయ్యే పాయే కదా అనుకుంటారు చాలా దినాల సంధి. ఇక ఇన్నొద్దులకు మందుబాబుల కోరిక తీరే టైం వచ్చింది. ఎట్లయితే తిండి పొట్లాలు, సౌదాలు, సామాన్లు ఇంటికే డెలివరీ చేస్తున్నారో గట్లనే తాగుబోతన్నలకు మందు సీసాలు కూడా తెచ్చిస్తారట. ఇప్పుడు దేశం అంతా తిండి పొట్లాలు సప్లై చేస్తున్న జొమాటో, స్విగ్గీ, బిగ్ బాస్కెట్ అసొంటి యాపులల్లనే బీరు సీసాలు, మందు సీసాలు ఇంటింటికి సప్లై చేసే ఇగురని చేసిండ్రట. అయితే తొలుత ఢిల్లీ, కర్ణాటక, హర్యానా, పంజాబ్, తమిళనాడు, గోవా, కేరళ అసొంటి రాష్ట్రాలలో అమలు చేస్తారట. అక్కడ వచ్చే లాభాలు అమ్మకాలను బట్టి తత్తిమ రాష్ట్రాలలో కూడా అమలు చేస్తారట. ఇక ఎట్లా పడితే అట్లా ఎవరికి పడితే వాళ్ళకు మందు అమ్మొద్దు కాబట్టి వయసు నిబంధన పెడతారట. బ్రాందీ షాపుల కాడ లైన్లు కట్టి సీసాల కొరకు కొట్టుకునే బదులు ఏ ముప్పయో నలభయో ఎక్కువైనా మాయ ఆ ఇంటికాడికే తెప్పించుకుంటే అయిపోయా కదా అని ఆలోచన చేస్తున్నారట ఇప్పుడు చాలా మంది. అంతేకాదు, కొంతమందికి మాపటీలు దుకాణాలు బంద్ చేసే టైంకు ఉరుకులాట అవుతుంటది. అసొంటోళ్ళు ముందుగానే ఆర్డర్ పెట్టుకొని సీసాలు ఇంటికి తెప్పించుకోవచ్చు. అయితే మన దిక్కు మాత్రం ఆన్లైన్ మందు అమ్మకాలు రావాలంటే ఇంత టైం పట్టేటట్టే ఉన్నదంటారు. మన చుట్టుముట్టున్న కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రల అనుమతులు ఇచ్చిండ్రు గాని మన దిక్కే జర ఆలోచనలు చేస్తున్నారట. మనోళ్ళు సీసాలెత్తుట్ల ఏక నంబర్ కాబట్టి సురువు చేస్తే మళ్ళా ఆగొద్దని, అందుకే అన్ని తీర్ల పక్క రాష్ట్రాలు అమలు చేసి అంత మంచిగా ఉన్నది అనుకుంటే అప్పుడు మన దిక్కు సురువు చేస్తారట. ఏమైనా షాపుల కాడికి పోయి కొనుక్కొని తాగుతున్నప్పుడే లెక్క లేకుండా తాగుతాండ్రు. ఇక ఇప్పుడు ఇంటికే తెచ్చిస్తారు సీసాలు అంటే ఇక ఆగుతారా అనుకుంటారు చాలా మంది.